Hi brother,
ఆయన గుడ్ మార్నింగ్.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
వరంగల్ నుంచి.
ఎలా వచ్చారు బ్రదర్?
ఈ యూట్యూబ్లో చూసి వచ్చినాం.
ఇక్కడ మీకు రిసీవ్ చేసుకోవడం కానీ ఇక్కడ చూసుకునే విధానంగా ఎలా ఉంది బ్రదర్?
మంచిగా ఉన్నది. మన ఇంటి దగ్గర ఎట్లా ఉంటామో ఇక్కడ కూడా అట్లనే ఉన్నది. రిసీవింగ్ ఉన్నది, సొంత మనిషి లెక్క ట్రీట్మెంట్ ఉన్నది.
ఓకే, అలాగే ఇక్కడ బ్యాచ్ ఎలాగ ఉన్నాయి, క్వాలిటీ కానీ?
క్వాలిటీ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఈ బర్రెలు చూసుకుంటే మనం ఇట్లాంటివి మనం తీసుకున్నది ఇగో ఈ బర్రెలు తీసుకున్నాం.
ఓకే,
ఇట్లాంటి అన్ని దీనికంటే ఎక్కువనే ఉన్నాయి కానీ తక్కువ లేదు.
రేట్ల విషయంలో కానీ రేట్లు రీజనబుల్గా ఉన్నాయా, లేకపోతే ఎక్కువగా చెప్పడం కానీ మేము యూట్యూబ్లో చెప్పిన రేట్లకు కానీ ఇక్కడ మేము వచ్చే రేట్లకు కానీ అంత తేడా ఉన్నాయా?
ఏదో లేవన్నా కానీ మంచిగా ఉన్నాయి క్వాలిటీ.
మీకు తిరిగే విధానం కానీ చూపించే విధానంగా మీకు నచ్చిన చోటకి తీసుకెళ్తున్నామా, లేకపోతే మీకు మేము ఫోర్స్ ఏమైనా ఉందా?
ఇది వ్యాపారం అంటే ఇప్పుడు మనదే బేరం చేసుకోవడం రైతు దగ్గర నుంచి మనమే.
ఓకే
మా అన్న ఇప్పుడు మీరు తీసుకోపోతారు అంతే.
ఓకే, అంటే మీకు ఒకటికి 4 సార్లు తిరగడం జరుగుతుందా, లేకపోతే ఎక్కడికి తీసుకెళ్తే అక్కడ మీరు ఫైనల్ చేయండి ఇది ఓకే అని చెప్పేసి మేము ఏమైనా చెప్పడం జరుగుతుందా?
మనకు నచ్చితేనే, ఇప్పుడు నాకు నచ్చిన వాటిని నేను తీసుకున్నా. ఇప్పుడు మీ ఇబ్బంది ఏం లేదు.
ఓకే
మీ ఇబ్బంది వల్ల మీరు తీసుకున్నది అయితే ఒకటి లేదు, మీరు ఇబ్బంది పెట్టలేదు.
ఓకే ఓకే, మీకు ఒకటికి 2 సార్లు తిప్పడం జరుగుతుంది కానీ మిమ్మల్ని అయితే ఫోర్స్ అయితే ఏం చేయట్లేదు.
మా ఫోర్స్ అయితే ఏం లేదు.
ఓకే బ్రదర్,
మనకు నచ్చితేనే తీసుకోవడం జరుగుతుంది.
ఎన్ని లోడ్లు తీసుకున్నారు బ్రదర్ మీరు?
2 లోన్లు, 2 లోన్లు 18 గేదెలు.
2 లోడ్లు తీసుకున్నారా? Okay brother. ఇప్పుడు మీకు ప్రైస్ విషయంలో కానీ ఇక్కడ కానీ అంటే చాలామంది భయపడుతున్నారు, మోసాలు జరుగుతున్నాయి లేకపోతే ఇవన్నీ భయపడుతున్నారు, ఇక్కడ మీకు ఎట్లా అనిపించింది?
ప్రైస్ విషయంలో అయితే ఏం డోకా లేదు. ఫుడ్ విషయంలో కూడా మనలో వీళ్ళు రిసీవింగ్ అయినా మన ఇంటి దగ్గర ఉన్నట్టే ఏదైనా ట్రీట్మెంట్ మనకు నచ్చిన దాన్ని తీసుకోవడమే.
Okay okay okay
వాళ్ళ ఫోర్స్ వలన అయితే, మీ ఫోర్స్ వలన అయితే ఏం జరగదు.
okay okay brother, thank you.
Okay.